గ్రామీణ పంచాయతీరాజ్ శాఖల మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాన్ని పరిశీలిస్తూ, వారు పరిసరాల్ని పరిశీలిస్తూ, వారు కార్యక్రమాన్ని ఆశాంతం ఆస్వాదిస్తూ ఆనందిస్తూ మొక్కల నాటే కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి పచ్చని చెట్లు ప్రగతి మెట్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు వారు విచ్చేశారు. వారిని సాదరంగా, సప్రశయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తూ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా కలిసి వెళ్తున్నారు. అక్కడ మొక్కల్ని నాటిన తర్వాత వేదిక దగ్గరికి వచ్చి మీ అందరికీ మంచి సందేశాన్ని ఇస్తారు. మన భారతదేశం అంటేనే సందేశానికి, ఉపదేశానికి పవిత్రమైన ప్రదేశం భారతదేశం. ఇక్కడ పుట్టడమే ఒక యోగం, యాగం అని చెప్పి తెలియజేస్తూ, ఇది పుణ్యభూమి, ధన్యభూమి, యోగభూమి, యాగభూమి, సత్యభూమి, నిత్యభూమి. అందులో ఆంధ్రప్రదేశ్ దేవాలయం లాంటిది.
సారీ, మియావాకి చూస్తున్నారా? Miyawaki. Now we are going to do in a big way. Me entire forest Miyawaki అయిపోవాలి. రండి
కొంచెం పక్కన మీరే సార్.
రా నారాయణ,
ఏ పూలు తొక్కాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది, చూస్తాం ఇట్లా ఉంటాను.
తీసేయమ్మా, ఇది తీసుకో, ఇది తీసుకో చెప్తాను. అంటే వదిలే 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 నువ్వు వదిలే.
ఏమొకసారి ఇది
అత్తి చెట్టు,
అత్య మే మేడి అంజీ అంజీర్ కాదు
మేడి అత్తి రెండు ఒకటేనా?
కాదు సార్, వేరు వేరు.
రెండు ఒకటే అనుకుంటా. I think ఫ్యామిలీ ఒకటే.
అంటే ఒకటే స్పీ ఫ్యామిలీ సార్.
ఓకే అమ్మ, రండి. నమస్కారం. నమస్తే అమ్మా.
ఇదే
ఇది
ఓ వేసారా? వేప చెట్టు ఇలా వేసారా?
రండి.
పట్టుకోండి.
సార్ సార్
సార్ ఈరోజు మనతో పాటు థౌజండ్ స్టూడెంట్స్ ఉన్నారు సార్ ఈ వెన్యూలో. వాళ్ళందరూ కూడా ప్లాంటేషన్ చేస్తారు
ఎన్ని చెట్లు పెడుతున్నారు మొత్తం?
సార్. ఇక్కడ ఇక్కడ
ఇక్కడ thousand five hundred sir.
Thousand five hundred.
ఇక్కడ
ఎన్ని స్పీసెస్ ఇవి?
సార్ దాంట్లో about sixteen species sir పదహారు.
పదహారు.
Local all native species sir, local local species మర్రి, రావి, ఇంకా
నో, మీరు ఈ నక్షత్రాలని లింక్ చేస్తున్నారా లేదా?
అది స్పెషలైజ్ స్పెషలైజ్ పార్క్, అది వేరే అది వేరే చేస్తాం.
ఫస్ట్ టైం చెప్పారు నక్షత్రవనం.
నక్షత్ర వనమే కాదు, అన్నిట్లో కూడా నక్షత్రాలను కూడా ఇచ్చేసి ఎవరైనా వచ్చి చెట్టు పెట్టి చూసుకోవాలంటే వాళ్ళ నక్షత్ర ప్రకారం చూసుకుంటారు. మీ- ఉమ్? నమస్కారం Krishnaiah.
So we are having an exhibition of uh,
um.
recycling products, sir.
Um.
He is a P H D from Triple I T Kurnool. చెప్పయ్యా సార్, రండి సార్.
నా పేరు డోలా సంజయ్ సార్. నేను P H D scholar in triple I T D M Kurnool sir. Sir యాక్చువల్గా ఇది మామూలుగా మనం టీవీలో, సెల్ ఫోన్స్లో యూస్ చేసే పీసీబీ బోర్డ్ సార్. సో ఇది దీని లైఫ్ టైం అయిపోయిన తర్వాత ఇది దీన్ని రీసైకిల్ చేసినా సరే మనకి హార్మ్ఫుల్ సబ్స్టాన్సెస్ వస్తాయి. సో దీన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని మేము సిజిల్, జూట్, బనానా ఫైబర్స్తో ఈ పీసీబీ బోర్డ్స్ తయారు చేస్తున్నాం సార్. సో దీన్ని కమర్షియల్గా మనం ఇప్పుడు ఆల్రెడీ లైట్ కింద కూడా మేము కన్వర్ట్ చేసాం సార్. సో ఇది direct two twenty volts bulb మనం ఇంట్లో కూడా లైట్ పెట్టుకోవచ్చు సార్. సో దానికి ఈ ప్రాసెస్ మొత్తానికి మాకు రెండు పేటెంట్స్ వచ్చినాయి సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. టూ టైమ్స్ మమ్మల్ని యూఎస్ పిలిచి యూఎస్లో కూడా ఈ టెక్నాలజీ గురించి మేము ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం సార్.
ఉమ్.
సో ప్రజెంట్ ఇది ఇంకా are and D ప్రాసెస్లో ఉంది. మేము స్టార్ట్అప్ పెట్టి దీన్ని అంటే ఇండస్ట్రీ గ్రీన్ కో కంపెనీ వాళ్ళు ఇండస్ట్రీని ఈ
ఇండస్ట్రీ ఇండస్ట్రీ వచ్చింది.
ప్రమోట్ చేస్తున్నారా?
ఈ దీన్ని అడాప్ట్ చేసుకోవడానికి మాతో పెట్టుకున్నారు, టైఅప్ పెట్టుకున్నారు సార్.
ఉమ్.
ఏం ఏం చేస్తారండి?
సార్ ఇది హ్యూమన్ సెన్సార్ సార్. అంటే ఈ సెన్సార్ని మనం ఇంట్లో పెట్టుకున్నప్పుడు నార్మల్గా మనిషి క్రాస్ అయినప్పుడు లైట్ ఆటోమేటిక్గా ఆన్ అయ్యి ఆఫ్ అవుతుంది సార్. సో ఇదేమో ఎల్ఈడి బల్బు సార్. సో బేసిక్గా ఈ మెటీరియల్ అనేది మనకి నార్మల్ పీసీబీ బోర్డు ఉంటుంది సార్. ఇది వేస్ట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ కింద అయిపోతుంది sir. So eighty percent of the e waste ఈ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్ తీసేయంగా బోర్డు ఒకటే ఈ వేస్ట్. సో దాన్ని రీప్లేస్మెంట్ చేయడం కోసం అని చెప్పి మేము ఈ బోర్డ్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్తో మేము తయారు చేసాం సార్. సో ఇవన్నిటికి మాకు ఇది బీరకాయ బీరకాయ తొక్కు సార్.
ఉమ్.
ఇది బనానా ఫైబర్ నుంచి తీసుకుంది సార్. ఇది జూట్ ఫైబర్, ఇది సిజిల్ ఫైబర్. సో ఇది
ఈ మూడు మిక్సింగా
ఇండివిజువల్గా చేసాం సార్. తర్వాత ఈ మూడు మిక్సింగ్ కూడా చేసాం సార్. సో ఇది బ- ఇది బనానా ఫైబర్, ఇది sizzle fiber.
ఏది ఇంపాక్ట్ ఎక్కువ వచ్చింది?
Impact is banana sir. బనానాకి ఎక్కువ ఇంపాక్ట్ వచ్చింది సార్. సో నా
బట్ ప్రోరేటా ప్రకారం మిక్స్ చేశారా? What is the percentage banana?
Percentage is of eighty percent of banana sir, twenty percent of resin, biodegradable resin, twenty percent biodegradable resin.
Okay, good, thank you, good luck.
Thank you thank you.
I I T Kurnool బాగా చేస్తున్నారు, triple I T keep it up, బాగా చేస్తున్నారు.
Triple I T Kurnool. Thank you.
Women entrepreneur from Palnadu sir.
పొట్టుతో తయారు చేస్తాం వరి పొట్టుతో బయోడిగ్రేడబుల్, ఓన్లీ న్యాచురల్
పల్నాడమ్మ దేంతమ్మా దీంతో
ఓన్లీ న్యాచురల్ బైండర్సే కలిపి చేస్తాం.
పొట్టుతో చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా కలుపుతున్నారా?
వరి పొట్టను న్యాచురల్ బైండర్స్.
ఓకే,
ఇది ఆ, కొంచెం పౌడర్గా చేసి చేసింది సార్. ఫైన్ పౌడర్గా చేసినవి ఉన్నాయి. ఇది రాగా చేసిన వరి పొట్టుతో చేసింది.
Sir గారు, మనం టూ డేస్ వర్క్షాప్లో దీన్ని వర్కౌట్ చేసింది ఈ మోడల్స్
ఇవన్నీ
బయోడిగ్రేడబుల్ థర్టీ డేస్లో అయిపోతుంది.
ఏంటిది బేసిక్ ఎంత రా మెటీరియల్?
ఫుడ్ ఫుడ్కి పంపించింది సార్. ఇది వరి పొట్టు సార్, ప్యాడీ హస్క్.
ఓన్లీ వరి పొట్టు,
వరి పొట్టు
అవునా?
ఓన్లీ వరి పొట్టు.
రైస్ మిల్లులో వచ్చిన వేస్ట్ నుంచి మనం చేస్తున్నాం.
ఏ అగ్రికల్చర్ వేస్ట్ నుంచి అయినా చేయొచ్చు సార్ ఇది.
దీంతో తయారు చేస్తున్నారు.
ఎంత ఎంతకు అమ్ముతారు ఒకటి?
సార్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే ప్రా కాస్ట్ అయితే ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు సార్.
ఎంతకు అమ్ముతారు?
కాంపిటేటివ్ ప్రైస్కి తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. మాది స్టార్టప్ సార్,
అంటే సిఎస్ఐఆర్ ల్యాబ్ వాళ్ళు టెక్నాలజీ ఇచ్చేస్తారు
మీరు మీరు ఒక పని
సిఎస్ఐఆర్.
సార్.
చేయండి, సర్క్యులర్ ఎకానమీ.